నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ క్లబ్ అధ్యక్ష ఎన్నిక ఆదివారం జరిగింది. క్లబ్లోని 350 మంది గౌరవ సభ్యులు తమ క్లబ్ అధ్యక్షుడిగా L. కోటేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గత 16 సంవత్సరములుగా అధ్యక్షుడిగా కొనసాగుతున్న L. కోటేశ్వరరావు ఈ సంవత్సరం కూడా అధ్యక్షుడిగా కొనసాగాలని కోరుతూ సభ్యులందరూ ఆయన్ను తమ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు లక్కమనేని కోటేశ్వరరావు మాట్లాడుతూ 100 సంవత్సరాల చరిత్ర గల వెంకటగిరి టౌన్ క్లబ్కు బిల్డింగ్ డొనేట్ చేసిన వెంకటగిరి రాజాలకు క్లబ్ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. క్లబ్బును అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు. తన మీద నమ్మకంతో అధ్యక్ష బాధ్యతలను ఇచ్చిన సభ్యులందరికీ కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ క్లబ్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని సభ్యులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు, ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈ బిల్డింగ్ని డొనేట్ చేసి వెంకటగిరిలో ఉన్నటువంటి మేధావులతో కూడినటువంటి సమ్మేళనమే ఈ వెంకటగిరి టౌన్ క్లబ్. అటువంటి వెంకటగిరి టౌన్ క్లబ్ని ఇది ఒక చరిత్ర. ఈ టౌన్ క్లబ్లో మెంబర్లు వెంకటగిరిలోని డాక్టర్లు, లాయర్లు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అన్ని రంగాల్లో ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈ క్లబ్ మెంబర్లుగా ఉంటారు. మా వెంకటగిరి టౌన్ క్లబ్ గౌరవ సభ్యులైనటువంటి 350 మందికి నా కుటుంబ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్లబ్ మెంబర్లలో చాలా ఐక్యత ఉంటుంది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ క్లబ్ అభివృద్ధికి అందరూ తోడ్పాటుగా ఉంటుంటారు. అటువంటి చరిత్ర కలిగిన క్లబ్బుకి నేను గత 16 సంవత్సరాలుగా కంటిన్యూగా ఈ క్లబ్ చరిత్రలో ఎవరికి ఇవ్వని అవకాశం నాకు వెంకటగిరి గౌరవ సభ్యులు ఇచ్చారు. 16 సంవత్సరాల నుంచి కంటిన్యూగా సెక్రటరీగా ఈ సంవత్సరంతో కూడా 16 సంవత్సరాలు పూర్తి చేసిన ఘనత కూడా నాకు దక్కింది. నాకు కలిగించినటువంటి 350 మంది గౌరవ సభ్యులకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా మిత్రులు, నా శ్రేయాభిలాషులు, గౌరవ సభ్యులు అందరూ కలిసి ఈ క్లబ్ను అభివృద్ధి చేయడానికి అధ్యక్ష పదవిలో నువ్వు కొనసాగాలి అని ఏకగ్రీవంగా తీర్మానించిన ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇది ఒక బాధ్యతగా తీసుకొని దీనికి ఈ క్లబ్బుకి పూర్వ వైభవం తీసుకొచ్చి ఈ వెంకటగిరి క్లబ్బుని ఈ మన జిల్లా స్థాయిలో కానీ మన టౌన్లో కానీ జిల్లా స్థాయిలో అన్ని క్లబ్బుల కంటే అగ్రగామిగా నిలబెట్టి ఈ క్లబ్బు ప్రసిద్ధిగాంచిన క్లబ్బు, ఈ క్లబ్బు చరిత్ర కలిగినటువంటి క్లబ్బు, ఈ క్లబ్బులో ఉన్నటువంటి గౌరవ సభ్యుడు ప్రతి ఒక్కడు కూడా నేను వెంకటగిరి టౌన్ క్లబ్ గౌరవ సభ్యుడిని నేను గర్వంగా గుండెల మీద చేసుకొని తిరిగే రోజు కోసం నేను అహర్నిశలు పనిచేస్తానని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తూచా తప్పకుండా ఈ వెంకటగిరి టౌన్ క్లబ్ని క్రీడారంగంలో అయితేనేమి, టెన్నిస్ డైలీ టెన్నిస్ గేమ్స్ జరుగుతూ ఉంటాయి.
3 మంత్స్కో 6 మంత్స్కో ఒకసారి షటిల్ టోర్నమెంట్లు, క్రికెట్ టోర్నమెంట్లు జరిపిస్తూ ఉంటాము. ఇతర స్కూల్స్లో కానీ క్రీడలు జరిగే వాళ్ళకి డొనేట్ చేస్తూ ఉంటాము. ఈ క్లబ్బు గౌరవ సభ్యులు 350 మందిని అనుసరించి వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని వాళ్ళందరితో సమకూర్చుకొని ప్రతి విషయం కూడా నా కమిటీలో ప్లస్ గౌరవ సభ్యులతో చర్చించి ఈ క్లబ్బుని ఉన్నత స్థితికి తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తానని, నాకు ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి 350 మంది గౌరవ సభ్యులు నా మీద పెట్టిన బాధ్యతని ఇది ఒక బాధ్యతగా తీసుకొని దీని అభివృద్ధికి నేను ఎల్లవేళలా ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిరోజులో ఒక గంట అయినా సరే ఈ క్లబ్ గురించి ఆలోచిస్తానని, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని చెప్పి దీంట్లో కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క సభ్యుడిని కూడా 350 మందిని నా సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసి వాళ్ళందరినీ కాపాడుకుంటూ వాళ్ళందరినీ సలహా మేరకు వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని ఈ క్లబ్ అభివృద్ధికి అన్ని రంగాల్లో, ఒక క్రీడా రంగంలో అయితేనేమి, ఇతర మన డొనేషన్ పరంగానైతే మీకు అన్ని రంగాల్లో కూడా దీన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేస్తానని, నాకు ఈ అవకాశాన్ని నువ్వు ఖచ్చితంగా అధ్యక్షుడిగా ఉండాలి అని నాకు ఈ విధంగా చెప్పినటువంటి నా మిత్రులకి నేను జీవితకాలం రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి 350 మంది గౌరవ సభ్యులకు మరొక్కసారి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.